హలో అందరికీ, welcome to Yashna'sWorld. Summer అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? మామిడికాయలు. అందుకే ఈరోజు నేను అప్పటికప్పుడు త్వరగా చేసుకునే మామిడికాయ పచ్చడి రెసిపీ చెప్పబోతున్నాను. ముందుగా మామిడికాయలు 2 పీసెస్గా కట్ చేసుకొని మనం కొబ్బరి తురుమునట్టుగా తురుముకోవాలి. దాని తర్వాత ఉప్పు కలిపి పక్కన పెట్టేసేయాలి ఒక 4-5 అవర్స్. ఆ తర్వాత మనం కొంచెం వెల్లిపాయలు పొట్టు తీసేసి దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మెంతులు కలిపి పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలి. అలాగే మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పొడిని, అలాగే ఇంకొంచెం ఉప్పుని, ఇంకా పసుపు, అలాగే మనం ఇందాక దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఉంది కదా, దాంట్లో కొంచెం డైరెక్ట్గా వేసి కలపాలి. ఇంకొంచెం మనం తాలింపు కోసం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసి చక్కగా కలిపిన తర్వాత మనం కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసేసి, కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, అది కూడా వేసేసి మంచిగా వేగిన తర్వాత ఆ మిశ్రమాన్ని దీంట్లోనే వేసేసి కలపాలి. అంతే, మొత్తం మంచిగా ఆయిల్ మిక్స్ అయ్యే వరకు కలుపుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే ఉంటుంది వేరే లెవెల్ అసలు. కానివ్వండి.